బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభదినాన బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో ప్రతి ఉదయం ఒక చక్కటి లేఖన భాగం ఇచ్చి మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 44వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. నీ వలన మా విరోధులను అణచివేయుదుము, నీ నామం వలనే మా మీదికి లేచు వారిని మేము త్రొక్కివేయుదుము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి బిడ్డలు దేవుని సన్నిధిలో దేవుని యొక్క లేఖన భాగములను అనుసరిస్తున్నటువంటి వారు దేవుణ్ణి ముందు పెట్టుకొని ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నారు. దేవుని నామంలో ఉన్నటువంటి బలాన్ని, దేవుని నామంలో ఉన్నటువంటి శక్తిని, దేవుని నామంలో ఉన్నటువంటి దుర్గమును, దేవుని నామంలో ఉన్నటువంటి కంటికి కనబడని చెవికి వినబడినటువంటి అత్యధికమైనటువంటి కృపను మేము అనుభవిస్తూ మా విరోధులను మేము అణచివేస్తాము, మా శత్రువులందరినీ కూడా తొక్కివేసే కృపను మేము పొందుకొని ఉన్నామని వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మన జీవితాల్లో కూడా మనకు కూడా విరోధులు ఉంటారు, ఇంట్లో ఉంటారు, బయట ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, బంధువుల్లో ఉంటారు, సంఘంలో ఉంటారు, సమాజంలో ఉంటారు. ప్రియులారా, అయితే దేవుని వలన విరోధులందరినీ అణచివేసే కృపను దేవుడిస్తూ ఉన్నాడంట ప్రియులారా. అలాగే నీ నామం వలనే మా మీదకి లేచేవారు, మన మీదకి లేచేవారు, మనల్ని తప్పుపట్టేవారు, నిందించేవారు, అవమానం చేసేవారు ఎందరో ఉంటారు ప్రియులారా. వారందరిని కూడా దేవుడు తొక్కివేసి కృపనిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఉదాహరణకు భక్తులైనటువంటి వారిని మనం జ్ఞాపకం చేసుకుంటే భక్తులను ఎవరినైనా చూసుకోండి ప్రియులారా. భక్తుల జోలికి వచ్చినటువంటి వారందరూ, భక్తుల మీదకి లేచినటువంటి వారందరినీ కూడా దేవుడు అణచివేసినట్టుగా వ్రాయబడి ఉన్నది. భక్తులైనటువంటి మోషే అహరోనుల మీదికి కోరహు సంతానం వారి మీదకి లేచి వారిని తప్పులు పడుతూ, వారిని నిందిస్తూ, వారిని అవమానపరుస్తూ వచ్చినప్పుడు దేవుడు ప్రజలందరికీ కూడా ఆశ్చర్యం కలిగించేటువంటి కార్యాన్ని చేశాడు ప్రియులారా. కోరహు వారింటి వారందరూ కూడా, వారి సంతానం అంతా కూడా భూమి నెరవిడిచి వారిని మృంగివేసినట్టు గ్రంథంలో వ్రాయబడింది ప్రియులు. ప్రజలందరూ చూస్తూ ఉండగా వారు సజీవముగా భూమి నెరవిడిచి భూమి వారిని మృంగివేసినట్టుగా వ్రాయబడింది ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డల మీదకి లేచినటువంటి వారిని కోరహు సంతానమే కాదు ప్రియులారా, దేవుని ప్రజల మీదకి లేచినటువంటి వారందరినీ కూడా దేవుడు అలాగే అణచివేశాడు. ఐగుప్తీయులు ఇశ్రాయేలుల మీదకి వచ్చినప్పుడు ఎర్ర సముద్రంలో వారిని ముంచివేశాడు ప్రియులారా. ఐగుప్తు దేశంలో ఉండగా ఇశ్రాయేలును హింస పెట్టినటువంటి ఐగుప్తీయులను ఫరో యొక్క రాజును మొదటి సంతానం ప్రథమ పుత్రులందరినీ హతమార్చి ఇశ్రాయేలుల పక్షముగా దేవుడు ఉన్నాడని వారి మీదకి లేచినటువంటి వారందరినీ దేవుడు త్రొక్కివేశాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన మన మీదకి లేచేటువంటి వారు, మనల్ని త్రొక్కివేయాలని అనుకుంటున్నటువంటి వారందరినీ కూడా మన దేవుడు భక్తులకు తోడయుండి ఎలాగున వారిని త్రొక్కివేశాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనకు తోడయుండి ఆయన కృప మనకు వెంట ఉండి కృప వెంబడి కృపను మనకు అనుగ్రహిస్తూ మన మీదకి లేచినటువంటి వారు, వారు భర్త అయిన, భార్య అయిన, తల్లిదండ్రులైన, అన్నదమ్ములైన, అక్కచెల్లెలైన ఎవరినైనా అణచివేయడానికి మన దేవుడు సిద్ధముగా ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు ఇంకో చక్కని మాట కూడా సెలవిస్తున్నాడు ప్రియులారా. మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనం మనం చదువుకుంటే అక్కడ చక్కని మాట వ్రాయబడి ఉన్నది. నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అనగద్రొక్కుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు దుర్మార్గులైనటువంటి వారిని, మన మీదికి అన్యాయముగా లేచేటువంటి వారిని, అన్యాయముగా మన మీద నింద మోపే వారిని, అన్యాయముగా మన మీదకి లేచేటువంటి వారందరినీ పాదముల క్రింద ధూళి వలె ఉంచుతానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రియబిడ్డల మీదకి లేచినటువంటి వారు ఎవరైనా సరే, వారు రాజుల, అధికారుల, ప్రధానుల, పెద్దల ఎవరైనా సరే, వారి మీదకి లేచినటువంటి వారందరినీ పాదముల క్రింద ధూళి వలె ఉంచుతానని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, మన శత్రువులందరినీ దేవుడు అణచివేస్తానంటున్నాడు. అలాగే మన మీదకి లేచేవారిని త్రొక్కివేస్తానంటున్నాడు. తన ప్రియబిడలమైన మనకు దేవుడు ఆయన గొప్ప కృపనిచ్చి ఆయన నామమును బట్టి ఆయన వాగ్దానములు మన జీవితంలో నెరవేర్చబడినట్లుగా దేవుడు పాదముల క్రింద ఉంచుతూ ఉన్నాడు. మనకు గొప్ప విజయాన్ని, ఘనతను, కీర్తిని, ప్రతిష్టతలను దేవుడు మనకిస్తూ ఉన్నాడు ప్రియుల. తలగా దేవుడు మనల్ని ఉంచబోతున్నాడు, పై వారినిగా ఉంచబోతూ ఉన్నాడు.
దేవుని యొక్క ఆశీర్వాదం అంటే ఏంటో మనకు అర్థమయ్యేటట్టుగా దేవుడు మనల్ని దీవించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో నీ మీదకి లేచినటువంటి వారిని ఎవరినైనా సరే దేవుడు అణచివేయబోతున్నాడు, త్రొక్కి వేయబోతున్నాడు, పాదముల కింద ధూళి వలె ఉంచబోతున్నాడు. నిన్ను దేవుడు పైకి లేవనెత్తబోతూ ఉన్నాడు. దేవుని యొక్క కృపను నువ్వు అనుభవిస్తూ ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా నువ్వు ఆశీర్వదింపబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా నీకు, నీ ఇంటి వారికి, నీ విద్యాబుద్ధులకు, అలాగే నీ బిజినెస్కు, నువ్వు చేయు ప్రతి పనికి, నీ పరిచర్యకు, నీ ఆత్మీయ జీవితానికి సమృద్ధిగా సర్వాధికారి అనుగ్రహించి ఆయన మేలుల చేత నిన్ను తృప్తిపరచబోతూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈ ఉదయకాల సమయంలో మరి ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా మీ వలన తండ్రి మేము శత్రువులను అణచివేసే కృపనిస్తానన్నారు. మీ వలన తండ్రి మాకు మా మీదకి లేచిన వారిని త్రొక్కివేయగల శక్తినిస్తానన్నారు. మీ వలన, మీ నామం వలన మా మీదకి దుర్మార్గముగా లేచినటువంటి వారిని పాదముల కింద ధూళి వలె ఉంచుతానని మీరు సెలవిచ్చారు. భక్తులకు అలాగును మీరు తోడయిండి సహాయం చేశారు. మీకు స్తోత్రములు తండ్రి. ఈ శుభదినాన ఈ మాటలు వింటున్న బిడ్డలందరి జీవితాల్లో ఉన్నటువంటి శత్రువులు, రోగములు, దురాత్మ శక్తులు, అపవాది యొక్క క్రియలు సమస్తమును కూడా యేసుక్రీస్తు నామములో లయం చేసి మీ బిడ్డలను ఆశీర్వదించి మీ బిడ్డలను లేవనెత్తి మీ కొరకు సాక్షులుగా నిలబెట్టబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. మీ బిడ్డలకున్న వ్యాధులన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. ప్రతి విధమైన బలహీనతలను గద్దిస్తున్నాను. అపవాది యొక్క క్రియలన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. మీ బిడ్డలకున్న అప్పులు, కేసులు, గొడవలు, అల్లర్లన్నింటినీ అణచివేసి నా అతని సమస్త సమస్యలన్నింటినీ కూడా పాదముల క్రింద ధూళి వలె ఉంచి మీ బిడ్డల్ని పైకి లేవనెత్తినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, అలాగే ఆ తండ్రి శ్రేష్టమైన శక్తి గల మీ నామమునకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలను మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.